ఇండస్ట్రీకి చెందిన ప్రముఖుల బయోపిక్లు అంటే ఎలా ఉంటాయో చెప్పాల్సిన పని లేదు. మిగతా సినిమాల కన్నా ఈ బయోపిక్స్ పై స్పెషల్ ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు మ్యూజిక్ మాస్ట్రో biopic కి కూడా ఇలాంటి ప్రిపరేషన్ జరుగుతోంది. ఇండస్ట్రీకి చెందిన వారి బయోపిక్స్లో చాలామంది స్టార్లు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎన్టీఆర్ బయోపిక్లో ఎంతమంది స్టార్లు నటించారో తెలిసిందే. చాలామంది నటీనటులతో ఎన్టీఆర్కి అనుబంధం ఉండటంతో ఆ స్టార్లు అంతా భాగం కావాల్సి వచ్చింది. అంత పెద్ద స్టార్లు దిగకపోతే అలాంటి బయోపిక్లకు సార్థకత కూడా ఉండదు. ఇక తాజాగా తమిళ సంగీత దిగ్గజం ilayaraja జీవిత కథను కూడా తెరకెక్కించడానికి రెడీ అవుతోన్న సంగతి తెలిసిందే. ఇందులో dhanush ilayaraja పాత్ర పోషిస్తున్నాడు. కోలీవుడ్లో ఎంతమంది నటీనటులు ఉన్నా, సీనియర్లు ఉన్నా dhanush అయితేనే బాగుంటుందని, మ్యూజిక్ మాస్ట్రో పాత్రలో అతను అయితేనే ఒదిగిపోతాడని ఏరి కోరి మరీ dhanushని తెరపైకి తెచ్చారు. తాజాగా ఈ లెజెండరీ జీవిత కథలో విశ్వనటుడు కమల్ హాసన్, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా భాగమవుతున్నారట. వీరిద్దరూ గెస్ట్ రోల్స్ పోషిస్తున్నారట. వాస్తవానికి ఆ రెండు పాత్రల్లో ఎలాంటి నటీనటులు నటించినా ఇబ్బంది లేకపోయినా స్టార్లు అయితే బాగుంటుందని, ఇళయరాజాకి గౌరవప్రదంగా ఉంటుందని ఈ సీనియర్లని రంగంలోకి దించుతున్నట్లు తెలుస్తోంది. ఇళయరాజాతో రజనీ, కమల్ హాసన్ సాన్నిహిత్యం గురించి చెప్పాల్సిన పని లేదు. బయోపిక్లో నటించడానికి ఆ ఇద్దరిని ఎవరూ అడగాల్సిన పని లేదు. వారే నటిస్తామంటూ స్వచ్ఛందంగా వస్తారు. ముగ్గురి మధ్య అంత సాన్నిహిత్యం ఉంది. దీంతో ilayaraja biopic మరింత కళాత్మకంగా మారుతుందని చెప్పొచ్చు. పెద్ద స్టార్లు యాడ్ అయితే ఆ సినిమాకి రీచ్ అలాగే ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ సినిమాకి దర్శకుడు ఎవరు అన్నది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. బాలీవుడ్ దర్శకుడు బాల్కీ పేరు వినిపించింది. అలాగే మారి సెల్వరాజ్ కూడా తెరపైకి వచ్చాడు. కానీ ఇద్దరిలో ఎవరన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు.